Hi, welcome back R R vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అండి. మా ఊర్లో అయితే అమ్మవారి సరస్వతీదేవి అవతారం అయితే ఎనిమిదవ రోజు చేశారు, మూలా నక్షత్రం ఆ వ్లాగ్ అండి. ఇదిగోండి అమ్మవారు. మా ఇంటి నుంచి అయితే అమ్మవారికి చీర సారలాగా మా పిల్లల చేత అయితే ఇప్పించానండి, చదువు బాగా రావాలని చెప్పేసి అమ్మవారికి. ఇదిగోండి అన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను తీసుకెళ్ళటానికి అమ్మవారి దగ్గరికి. పూజ అయితే చాలా బాగా చేశారండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మన పిల్లల మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ఆర్ఆర్ వ్లాగ్ ట్వంటీ ఎయిట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి friends. Thank you for watching. మా ఊర్లో అయితే ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా బాగా చేస్తారండి, పొద్దున సాయంత్రం. అమ్మవారు ఎంత కలగా ఉందో ఈరోజు అయితే సరస్వతీదేవి అవతారంలో అమ్మదయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching.
వస్త్రయుగం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రం ధారయామి, తిలకం ధారయామి, శ్రీగంధాం సమర్పయామి.
జింగి చికా జింగి చికా. ఊరే మళ్ళీ ఫస్ట్ కాడ నుంచిగా.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
మళ్ళీ ఫస్ట్ కాడ నుంచేగా.
సోమాపోజ్యోతిర్సమృతం బ్రహ్మభూర్భువస్సురం శ్రీ సరస్వతీదేవి నమః. అలంకరణార్థం పుష్పమాలికాం సమర్పయామి.
పూలు చేతిలో పట్టుకుంటే మళ్ళీ చాలాసేపు ఉండాలేమో.
అలంకరణార్థం ఆభరణైర్ అలంకరోమి. ఓం భూః అగ్నయా దేవతాభ్యః శ్రీ సరస్వతీదేవి నమః.
పూలు చేతిలో పెట్టుకుంటే పూలు తీసుకున్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళకుండా అంటే అంటే ఏడే ఉందాం.
దుర్గాయ నమః. పాదౌ పూజయామి.
జస్ట్ ఒక మంత్రం చెప్తారు, ఆ మంత్రం చదివేసి వేసాడు అనుకోలేవు.
జైత్రాయ నమః. గుల్వ పూజయామి. సర్వాణి నమః. బాహుం పూజయామి. లలాటాయ నమః. అంబికం పూజయామి. శిరాయ నమః. శిరః పూజయామి. శ్రీ జగదాంబికే పరదేవతాభ్యః మహాకాళి మహాలక్ష్మి. పెద్దలకు కూడా ఇచ్చే ఉన్నాయి కదా. శ్రీ సరస్వతీ దేవతాభ్య నమః. సర్వాణి జంగాని పూజయామి. కుంకుమ ప్లేట్ తీసుకోండి. రమేష్ గారికి పూజ చేసేయండి.
ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు అటు తిరిగావు. One point eight minutes point eleven.
ఉన్నారు ఊళ్ళోనే ఉన్నారా? ఉన్నారా?
నువ్వు ఆగు, పువ్వులు ఇచ్చేస్తా మంత్రాలు చదువుతాము, ఇంకా వెళ్ళిపో. ఉందిరా.
తప్పెట్ల వాళ్ళు అమ్మవారి గుళ్ళోకి రావాలి.
అట్లా వాళ్ళు వెళ్దాం.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
కొట్టేద్ది.
ఓం హరి ఓం హరి ఓం. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతోరుత్వా అత్యతిష్టదశాంగులం ఋషయే వేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావాన సమహిమాం అతోధ్యాయాగుష్య పురుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ పురుషః పాదోऽస్య భవాత్ పునః తతో విశ్వన్నక్రామత్ శాసనానశనే అపి తస్మాత్ విరాజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిస్యత అవశ్యాద్భూమతో పురః
ఆగుబే. స్కోప్ కరో, స్కోప్ కరో, డబల్ షాట్, డబల్ షాట్. ఎనిమిది స్కోప్ కరో అండ్ షాట్, అండ్ షాట్. ఎస్.
యత్పురుషేణ హవిషా దేవాయత్యజ్ఞం తన్వానాః అబధ్నన్ పురుషం వశం తైర్యజ్ఞం పరిశేష ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయే తస్మాజ్జాతా అజావయః యత్పురుషం యదదుః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణచతుస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీ మనుపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం వృషాణహం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవి పపక్మయే శ్రీర్మా దేవి చ తాం సోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహ పక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం ఉదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
జస్ట్ ఒక త్రీ మినిట్స్ తెద్దాం. అటున్నారు. ఏమో మరి, వెళ్ళి చూసి రాబోయేది. త్రీ మినిట్స్.
అలక్ష్మీర్మేన సదాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని లక్ష్మీః ఉపైతు మాం దేవసగ కీర్తిసింహాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిం దదాతు మే శుక్తివాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్మాసయామ్యహం అభూతం సత్యం ఈశ్వరేవం సర్వభూతానాం త్వామిహ పద్మయే శ్రియం మనసః కామమాగ్ముతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమనస్మయ శ్రీ శ్రియతాం యతః కర్దమేన ప్రజాభూతాని సంపద కర్దమ శ్రియం వాసయే మే కులే మాతరం పద్మవాణీం ఆపస్మిన్ స్నిగ్ధాని చిక్లీతవసనే గృహే నచ దేవీం మాతరం శ్రియం వాసయే మే కులే. ఆద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మవాణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆద్రాం యః కర్ణీం యష్టిం సూర్యాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషాహం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మీ ప్రచోదయాత్. ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమత్రాత్మభవతి సర్వ.